అనుగ్రహంతో, విజయేంద్ర సరస్వతి స్వామి వారి ఆశీస్సులతో అత్యంత వైభవంగా అలాగే అతి రుద్ర యాగం మొత్తం నూట ఇరవై ఒక్క మంది రుద్రానికి, అలాగే మన గొల్లపల్లి వారు ఇరగవరం నుంచి వచ్చారు. ఇంకా అనేక మంది ఆ, Sahasra chandi yagam, అట్లాగే మహా అతిరుద్ర యాగం, లక్ష మోదక మహాగణపతి యాగం. మోదకాలంటే ఇలా ఉంటాయి. రోజుకి ఇన్ని వేలు చొప్పున తయారు చేసి చక్కగా గణపతికి అందరూ దండం పెట్టుకోండి. మీ విఘ్నాలన్నీ కూడాను నివారణ అయిపోయి అందరికీ మంచి జరగాలి. ముగ్గురు స్వాముల యొక్క దివ్యానుగ్రహం ఎంత వైభవంగా జరుగుతుంది. చంద్రశేఖర భట్ గారు దగ్గర ఉంటున్నారు. యజ్ఞనారాయణ గారు కృష్ణభట్ల వారు తెనాలి నుంచి వచ్చారు. వీరు వీరంతా కూడాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ పెద్ద యాగం పార్వతీ పరమేశ్వరులు కాశీ విశ్వేశ్వరులు దివ్య సన్నిధిలో జరుగుతూ ఉంది. మీరందరూ కూడా రాలేరు కాబట్టి అందరూ కూడా యాగం చూసి మీరందరూ తరించాలి. ఇక సేనాపతి గారు, భరణి గారు, భరణి శాస్త్రి గారు, అనేక మంది మహా విద్వాంసులు, మంచి మంచి ఉపాసకులు. ఇది అమ్మ సహస్రచండి. అలాగే మన కార్తికేయ గారి ఆధ్వర్యం కూడా నడుస్తుంది ఇక్కడ. ఇదంతా కూడా చండీ సంబంధించిన గణం, సహస్ర చండీ. అందరూ చక్కగా చూసి దండం పెట్టుకొని తరించండి. ఇటువంటి యాగాలు మనం చూడలేం. మన దెందుకూరి వీరరాఘవ ఘనపాఠి సోమయాజులు గారు మన విజయవాడ వారు. వీరు ఇక్కడ చాలా సంవత్సరాలుగా కాశీవాసం చేస్తున్నారు. వారి అధ్యక్షతన అనేక మంది మహాపండితులు, సామాన్యమైన పండితులు కాదు, అందరూ వేదాలు, యజ్ఞాలు, శాస్త్రాలు, తర్కాలు, వేదాంతాలు అనేక అనేకమైనటువంటి చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ యాగం చేస్తున్నారు. అంతా మన వేదభవనం శ్రీరామ ఘనపాఠి గారి ఒక గణానికి అధ్యక్షులు. వీరు ప్రత్యేకంగా అమెరికా నుంచి వచ్చారు శెట్టి శర్మ గారని, వైజాగ్ నుంచి వచ్చారు గంగాధరం గారు, దెందుకూరి నారాయణ శాస్త్రి గారు, ఇలా అనేక మంది పండితులు ఈ యాగంలో ఉన్నారు.
ఇటువంటి మహాయాగం సామాన్యంగా జరిపేది కాదు. పార్వతీ పరమేశ్వర దివ్యానుగ్రహం. శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు లోక కళ్యాణాన్ని కాంక్షించి లోకంలో ఉన్నటువంటి సమస్త ఆది వ్యాధి పీడలు తొలగి సర్వజనులు సర్వ ప్రాణులు సుభిక్షంగా ఉండాలని ఈ కార్యక్రమం చేస్తున్నారు.